ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వెయ్యంబంజర్లో శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం చైర్మన్ అనుమోలు సాంబశివరావు తన కుమార్తె వివాహానికి వచ్చిన బంధుమిత్రులకు విందు భోజనంతో పాటు పండ్ల మొక్కలను ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంబశివరావు బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
పైసలు ఈ వస్తువులుగా గిఫ్ట్లుగా ఇస్తున్నారు. అది నాకు చూస్తే అంతగా నచ్చలేదు. నేను ప్రకృతిని కూడా కలిపి వాళ్ళకి ఆరోగ్యానికి మంచిగా ఉండేలాగా మరియు ప్రతి ఇంటి మొదల చెట్టు పెరిగి పచ్చని వాతావరణంతో ఆ ఇల్లు కలకల్లాడాలని ఈ ఫంక్షన్లో మంచి ఆలోచన చేసి ఈ మొక్కల్ని ఇవ్వడం జరిగింది. ఈ మొక్కలు తీసుకొని మరియు వాళ్ళ ప్రతి ఒక్క ఇంటి మొదలు పెంచుకొని ఆ పళ్ళు తింటూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందని కోరుకుంటూ ఈ ఫంక్షన్కి వచ్చి మా అమ్మాయిని ఆశీర్వదించినందుకు బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లు అనుమోలు సాంబశివరావు, విఎం మంజర్, అభయాంజనేయ స్వామి దేవాలయం.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా స్నేహితుడు, మా ప్రియమిత్రుడు హనుమాన్ సంస్థ గారు పెద్ద పెద్ద కూతురు వివాహ సందర్భంగా మేము ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ మా అందరికి కూడా అతను మా విందు భోజనం మాకు ఏర్పాటు చేశాడు. ఆ విందు భోజనంతో పాటు ప్రకృతిని ప్రేమించే మనిషి మా స్నేహితుడు. అందువల్ల అతను బహుమతి ఏది ఇచ్చినా కూడా మర్చిపోవాలనే ఉద్దేశంతో ప్రకృతిని ప్రేమించే మనిషిగా ఒక జామ మొక్కని మాకు ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అందుకు చాలా సంతోషపడ్డాం మేము. ఎందుకంటే ఈ జామ మొక్క పెరుగుతున్న కొద్దిగా వాడి మీద అభిమానం పెరుగుతూ ఉంటుంది. అలాగే అందరికీ కూడా ప్రతిరోజు కూడా ఈ పెళ్లి వాడు ఇప్పుడు లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటారు. ప్లస్ ఈ జామ మొక్క స్పెషల్ ఏంటంటే చిన్న ఒక ఒక అడుగు రెండు అడుగుల్లోనే జామకాయలకు వస్తుంది, ఎంతో స్వీట్గా ఉంటాయట. ఈ ప్రత్యేకత అది అది మా స్నేహితుడు చెప్పాడు. కాబట్టి అతనికి ఈ గిఫ్ట్గా ఇవ్వడం వల్ల, ఇది మంచి ఆలోచన చేయడం వల్ల అతను మేము హృదయపూర్వకంగా అభినందించి అభినందిస్తున్నాము.